Hi అండి, welcome back to our channel Rushika creations. ఈరోజు మన వీడియో ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా టేస్ట్గా ఉంటే సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసేయచ్చు రండి. దానికోసం ఇక్కడ నాలుగు బంగాళదుంపలను అయితే తీసుకున్నాను. దాన్ని నీట్గా పీల్ చేసేసుకోవాలి, పొట్టు ఏమీ లేకుండా మొత్తం పీల్ చేసేసుకుని వాటర్తో నీట్గా వాష్ చేసేసుకోవాలి. వీటిని ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం పొడవుగా కట్ చేసుకోవాలి. బంగాళదుంప మరీ లావుగా ఉండకూడదు, మరీ సన్నగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగా కట్ చేసుకుని మొత్తం అన్నిటినీ కూడా ఇప్పుడు నీట్గా వాటర్తో వాష్ చేసేసుకోవాలి. ఈ పచ్చి బంగాళదుంపలలో పిండి పదార్థం ఎక్కువగా ఉంటుంది, స్టార్చ్ ఉండిద్ది. మనం చిప్స్కైనా ఫ్రెంచ్ ఫ్రైస్కైనా సరే రెడీ చేసుకునేటప్పుడు నీట్గా ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకుంటే అప్పుడు పొటాటోస్లోంచి పిండి పదార్థం అనేది పోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు చేసే ఫ్రెంచ్ ఫ్రైస్ క్వాంటిటీని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. అవి జస్ట్ బాయిల్ చేసుకోవడానికే. ఈ వాటర్లో రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుని వాటర్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను యాడ్ చేసుకోవాలి. ఇవి జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది, మరీ ఎక్కువేమీ ఉడకనక్కర్లొద్దు. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనిలోనికి పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. బంగాళదుంపలను మరీ ఎక్కువగా ఉడికిస్తే ఫ్రెంచ్ ఫ్రైస్ వేపేటప్పుడు విరిగిపోతున్నట్టు వస్తాయన్నమాట. సో మరీ ఎక్కువగా ఉడికించకూడదు. జస్ట్ ఈ రకంగా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు ఒక్కసారిగా మిక్స్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ పొటాటోస్ మాత్రం తీసుకోవాలి. వాటర్ని మొత్తం డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తడి ఏమీ ఉండకూడదు ఫ్రెంచ్ ఫ్రైస్ చేసేటప్పుడు. మీకు కొంచెం తడిగా అనిపిస్తే కొద్దిసేపు ఆరనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇవి పొడిగానే ఉన్నాయి, తడి ఏమీ లేకుండా. ఇప్పుడు త్రీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. మొక్కజొన్న పిండి పావు కప్పు వరకు ఉంటుంది. యాడ్ చేసుకుని ఒకసారి అప్ అండ్ డౌన్ మిక్స్ చేసుకోవాలి. మొత్తం కార్న్ఫ్లోర్ ఈ పొటాటోస్కు పట్టే విధంగా మిక్స్ చేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రై అయితే చేసుకోవడమే. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొటాటోస్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెంచ్ ఫ్రైస్ వేపేటప్పుడు మనకి కాసేపటికే కార్న్ఫ్లోర్ అది వేయడం వల్ల కొద్దిగా క్రిస్పీగా అనిపిస్తుంది. మనం వెంటనే క్రిస్పీగా అయిపోయినాయి అని తీసేస్తే అవి తీసేస్తే మెత్తగా అయిపోతాయి సరిగా వేగక. సో కొంచెం మనం ఫ్రై చేసుకుంటే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు టేస్ట్గా చాలా బాగుండిద్ది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సేమ్ టు సేమ్ బయట తీసుకొచ్చిన ఫ్రెంచ్ ఫ్రైస్ టేస్ట్ అయితే వస్తుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ అయితే యాడ్ చేసాము, మనకి కార్న్ఫ్లోర్ యాడ్ చేసాం కాబట్టి సరిపోదు. ఇలాంటి స్టేజ్లో వేగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వాటర్ని యాడ్ చేసుకుంటే ఫ్రెంచ్ ఫ్రైస్కి అయితే బాగా సాల్ట్ అయితే పడుతుంది. నేనైతే విడిగా వేస్తాను, ఇష్టం ఉంటే అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇదే విధంగా మిగిలిన ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే ఫ్రెంచ్ ఫ్రైస్ కన్నా ఇంట్లో చేసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చాలా టేస్ట్గా ఉండిద్ది. క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఇస్తారు బయట. అదే మనం రెండు బంగాళదుంపలతో చేసుకున్నా సరే చాలా ఎక్కువగా అనిపిస్తుంది. ట్రై చేసి చూడండి. చూడండి, ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైని అయితే చూపిస్తున్నాను కదా, మంచి క్రిస్పీగా అనిపిస్తుంది, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు దీనిలోనికి కొద్దిగా స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉంటే, లేదనుకుంటే జస్ట్ సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ కారం కూడా స్ప్రింకిల్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉండిద్ది. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా ఖచ్చితంగా నచ్చుతుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఫ్రెంచ్ ఫ్రైస్లోకి టమాటా సాస్ అలాగే మయోనీస్తోనే తీసుకుంటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika Creations, please subscribe. Thank you.